ఎరక్కపోయోచ్చాను, ఇరుక్కుపోయాను అన్నట్టుగా ఉంది ట్రంప్ పరిస్థితి. ప్రతీకార సుంకాలతో ప్రపంచాన్ని భయపెడదామనుకున్న ట్రంప్కు సొంతింట్లోనే గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి. సుంకాలతో ప్రపంచ దేశాల్లో కలవరం సంగతి పక్కన పెడితే అమెరికాలో మాత్రం గగ్గోలు రేగుతోంది. ద్రవ్యోల్బణం భయంతో అమెరికన్లు స్టోర్లకు పరుగులు తీస్తున్నారు. ట్రంప్ విధానాలపై నిరసన పెల్లుబుకుతోంది. ఇంతకు ట్రంప్ లిబరేషన్ డే ప్రకటనతో అమెరికాకు ఒరిగిందేంటి? ప్రతీకార సుంకాలు అమెరికా మెడకే చుట్టుకుంటాయా? భవిష్యత్తులో ఏం జరుగుతుంది? ఇదే అంశంపై ఇవాల్టి Chairman's Desk చూద్దాం. ప్రపంచ పెద్దన్నగా చలామణి అవుతున్న అమెరికా ఉన్నట్టుండి వింత వైఖరి తీసుకుంది. అధ్యక్షుడిగా ట్రంప్ విచిత్రమైన నిర్ణయం తీసుకున్నారు. అమెరికాను ప్రపంచ దేశాలు దోచేస్తున్నాయనే వాదన వినిపిస్తూ ప్రతీకార సుంకాలు తెరపైకి తెచ్చారు. వందకు పైగా దేశాలపై సుంకాలు విధిస్తూ ట్రంప్ చేసిన లిబరేషన్ డే ప్రకటన ప్రపంచ వాణిజ్యాన్ని పెద్ద కుదుపు కుదిపింది. అయితే సుంకాల సంగతి ముందే ఒప్పందడంతో అన్ని దేశాలు అలర్ట్గానే ఉన్నాయి. వీలైనంత వరకు నష్టం తగ్గించుకోవడానికి ప్రయత్నించాయి. అటు ట్రంప్ కూడా మొదట మీరెంత విధిస్తే మేము అంత సుంకాలు విధిస్తామని హెచ్చరించినా చివరకు ప్రతీకార సుంకాల్లో యాభై శాతం రాయితీ ఇచ్చారు. సుంకాల ప్రకటన తర్వాత కూడా రాజీకి ముందుకొచ్చిన దేశాలతో చర్చలు జరుపుతున్నారు. అసలు సుంకాల విషయంలో ట్రంప్ అనుసరించిన ఫార్ములాపై కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. ఒక దేశం విదేశాలకు ఎగుమతి చేసే ఉత్పత్తుల కంటే ఎక్కువ మొత్తంలో వస్తువులు దిగుమతి చేసుకున్నప్పుడు వాణిజ్య లోటు ఏర్పడుతుంది. చైనా, అమెరికాల మధ్య వాణిజ్యానికి సంబంధించిన లెక్కలను ఉదాహరణగా తీసుకుంటే చైనాకు అమెరికా నుంచి ఎగుమతయ్యే వస్తువుల కంటే చైనా నుంచి అమెరికాకు దిగుమతయ్యే వస్తువుల విలువ ఎక్కువ. చైనాతో అమెరికాకు ఈ వాణిజ్య లోటు సుమారు ఇరవై ఐదు లక్షల కోట్లు. చైనా నుంచి అమెరికా కొనుగోలు చేసే వస్తువుల మొత్తం విలువ సుమారు ముప్పై ఏడు పాయింట్ ఆరు లక్షల కోట్లు. చైనా నుంచి అమెరికా కొనుగోలు చేసే మొత్తం విలువలో ఈ వాణిజ్య లోటు ఎంత శాతం అనేది లెక్కించారు. అలా లెక్కించినప్పుడు అరవై ఏడు శాతంగా తేలింది. ఈ అరవై ఏడు శాతాన్ని రెండుతో భాగిస్తే వచ్చే ఫలితాన్ని సమీప సంఖ్యకు సవరించి దాన్ని చైనాపై విధించే సుంకంగా నిర్ణయించారు. అది ముప్పై నాలుగు శాతంగా తేలింది. ఇదే సూత్రం వర్తింపజేసి యూరోపియన్ యూనియన్కు ఇరవై శాతంగా, భారత్కు ఇరవై ఆరు శాతంగా టారీఫ్లు నిర్ణయించారు. ఈ టారీఫ్లు రెసిప్రోకల్ కాదని చాలామంది నిపుణులు అంటున్నారు. రెసిప్రోకల్ టారీఫ్లు అంటే అమెరికన్ వస్తువులపై ఇతర దేశాలు వసూలు చేసే అదే మొత్తాన్ని యుఎస్ దాని దిగుమతులపై వసూలు చేయడం. కానీ సుంకాలు విధించిన అన్ని దేశాలకు ఈ పద్ధతిని ఉపయోగించలేదని వైట్ హౌస్ అధికారిక పత్రాలు స్పష్టం చేస్తున్నాయి. కొన్ని దేశాలతో వాణిజ్య లోటును ఎంత తగ్గించాలనుకుంటున్నారో దాని ఆధారంగా సుంకాలను వేసింది అమెరికా.
వాణిజ్య లోటు లేని దేశాలపై కూడా ట్రంప్ సుంకాలు విధించారు. ఉదాహరణకు యూకేకు అమెరికాతో వాణిజ్య లోటు లేదు. కానీ అది ఇప్పటికీ పది శాతం సుంకాన్ని ఎదుర్కొంటోంది. మొత్తంగా వంద కంటే ఎక్కువ దేశాలు ఈ కొత్త సుంకాల వల్ల ప్రభావితమయ్యాయి. సుంకాలపై ప్రపంచ దేశాల నుంచి మిశ్రమ స్పందనొచ్చింది. చైనా లాంటి దేశాలు యుద్ధానికి సిద్ధమని ప్రకటించడమే కాదు, అమెరికా వస్తువులపైన తిరిగి సుంకాలు విధించాయి. బ్రెజిల్ డబ్ల్యూటీఓకు వెళ్తామంది. యూకే లాంటి దేశాలు మాత్రం ఆచితూచి స్పందించాయి. కొన్ని దేశాలు తెరవెనుక చర్చలు జరుపుతూ సైలెంట్గా ఉన్నాయి. ట్రంప్ సుంకాలతో మిగతా దేశాలు ప్రభావితం కావడం తర్వాత ముందు అమెరికన్లలోనే గుబులు రేగుతోంది. సుంకాల ప్రకటనతో ట్రంప్ వాణిజ్య యుద్ధానికి తెరలేపారు. ప్రపంచ వ్యాపారం తీవ్రంగా ప్రభావితమైంది. ఇది భవిష్యత్తులో ప్రపంచీకరణకు దారులు మూసేస్తుందని వాణిజ్యవేత్తలు భయపడుతున్నారు. అమెరికాను స్ఫూర్తిగా తీసుకుని మిగతా దేశాలు కూడా ఎవరి మార్కెట్లు వారు కాపాడుకునే పరిస్థితొస్తే మొత్తంగా ప్రపంచ వ్యాపార స్వరూపమే మారిపోవచ్చు. లిబరేషన్ డే ప్రకటన వెనుక ట్రంప్ లక్ష్యమైతే స్పష్టంగా ఉంది. అమెరికన్ మార్కెట్ అమెరికన్ కంపెనీల కోసమే అనేది ఉద్దేశం. మిగతా దేశాల ఉత్పత్తులపై సుంకాల విధింపుతో అవి ఖరీదవుతాయి. అప్పుడు అమెరికన్లు అమెరికా తయారీ వస్తువులు కొంటారు. అలా పన్నుల ఆదాయం పెరుగుతుందనేది ట్రంప్ లెక్క. మేక్ అమెరికా గ్రేట్ అగైన్ నిజం కావాలంటే అమెరికా వస్తువుల డిమాండ్ పెరగాలి. అప్పుడే ఉద్యోగాలు పెరుగుతాయి. అలా అమెరికన్ల ఆదాయం పెరుగుతుంది. అమెరికాలోకి కొత్త పెట్టుబడులు వస్తాయని ట్రంప్ ఊహల్లో తేలిపోతున్నారు. ఈ ఆలోచనలన్నీ నిజమవుతాయా లేదా అనేది రాబోయే రోజుల్లో తేలాల్సి ఉంది. కానీ ట్రంప్ మాత్రం ఇప్పటికే భారీగా పెట్టుబడులు వచ్చేశాయని ప్రకటిస్తున్నారు. అవి ఎక్కడొచ్చాయో ఎప్పుడొచ్చాయో ఎవరికీ అంతుబట్టడం లేదు. అసలు ప్రపంచ దేశాలు నిజంగా అమెరికాను దోచుకున్నాయా అంటే సుంకాలనే ఉదాహరణగా చూపిస్తున్నారు ట్రంప్. ఇప్పటివరకు ఉన్న వాణిజ్య నమూనాని కూడా అమెరికానే డిజైన్ చేసిందంటే అది గత పాలకుల వైఫల్యమని తేల్చేస్తున్నారు. తాను మాత్రం తెలివి తక్కువ వాణ్ణి కాదని, సుంకాల విషయంలో తగ్గేదే లేదని చెబుతున్నారు. పైగా ప్రస్తుతానికి సుంకాల నుంచి మినహాయింపులిచ్చిన కొన్ని రంగాలపైన త్వరలో కనీవిని ఎరుగని సుంకాలుంటాయని బెదిరిస్తున్నారు. సుంకాలపై చర్చలు జరుపుతున్న దేశాలు కూడా ట్రంప్ తీరుతో విస్తుబోతున్నాయి. పేరుకే చర్చలుగాని అంతా అమెరికాకి అనుకూలంగా ఉండాలని ట్రంప్ పట్టుబడుతున్నట్టుగా కనిపిస్తోంది. ఈ మాత్రం దానికి చర్చలెందుకని కొన్ని దేశాలు ఆ వైపే చూడడం లేదు. ట్రంప్ మొండి వైఖరి అమెరికాకు చిరకాల మిత్రదేశాలకు కూడా చికాకు తెప్పిస్తోంది. తాను పట్టిన కుందేటికి మూడే కాళ్లంటున్న ట్రంప్ అమెరికా ఫస్ట్ అంటూ ఇష్టారాజ్యంగా ప్రవర్తిస్తున్నారు. తోచిన నిర్ణయాలు తీసుకుంటూ అన్ని అమెరికన్ల మేలు కోసమే అని నమ్మబలుకుతున్నారు. అమెరికాలో తయారీని పునరుద్ధరించాలని, ఉద్యోగాలను రక్షించాలని ట్రంప్ ఆశిస్తున్నారు. ట్రంప్ పునరుద్ధరించాలనుకుంటున్న తయారీ రంగాల్లో అమెరికా కార్ల పరిశ్రమ ఒకటి. కానీ ఆర్థికవేత్తలు వేస్తున్న అంచనాలన్నీ అందుకు రివర్స్లో ఉన్నాయి. ట్రంప్ పెట్టుకున్న లక్ష్యాలు, దానికి చెబుతున్న ప్రాతిపదికలకు ఎక్కడా పొంతన కుదరడం లేదు. ప్రపంచీకరణతో పాటే పెరిగిన అమెరికా ఇప్పుడు తన మార్కెట్ను మూసేసి ఎలా ఆర్థిక శక్తి అవుతుందో ఎవరికీ అంతుబట్టడం లేదు. ట్రంప్ అమెరికా మౌలిక సూత్రాలను అర్థం చేసుకోవడంలో తప్పులో కాలేశారనే వాదన గట్టిగా వినిపిస్తోంది. ట్రంప్కు పాలనా అనుభవం ఉన్నా కూడా అమెరికా అనుకూలతలు ప్రతికూలతల గురించి తెలుసుకోలేదని సుంకాల ప్రకటనతో తేలిపోయింది. సరైన అధ్యయనం చేసి ఉంటే సుంకాల ప్రకటన వచ్చేది కాదంటున్నారు. ఒకవేళ సుంకాల ప్రకటన చేసినా పర్యవసానాల గురించి ఆలోచిస్తే ఈరోజు అమెరికాకు తిప్పలు ఉండేవి కాదన్న అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. తొందరపాటుతో ఆలోచిస్తున్న ట్రంప్ అమెరికాకు అనుకోని ఆపదలు తెచ్చిపెడుతున్నారనే విమర్శలొస్తున్నాయి. అయినా సరే ట్రంప్ మాత్రం ఇప్పుడు ఇలాగే అంటారని, భవిష్యత్తులో ఖచ్చితంగా మంచి రోజులొస్తాయని నమ్మకంగా చెబుతున్నారు. ట్రంప్ చెప్పేదాంట్లో క్లారిటీ మిస్ అవుతోందని, మొదట ప్రజలపై పడే భారాన్ని ఎలా తగ్గిస్తారో చెప్పాలని ప్రతిపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. ఎవరేమనుకున్నా ట్రంప్ మాత్రం ఏవీ పట్టించుకునే పరిస్థితిలో లేరు. తాను అనుకున్నది చేసుకుపోతున్నారు. అవసరమైతే మరింత భారీగా సుంకాలు ఉంటాయని కూడా హింటిస్తున్నారు. ప్రపంచ దేశాల స్పందనను బట్టే తన నిర్ణయాలు ఉంటాయని నిర్మోహమాటంగా కుండబద్దలు కొడుతున్నారు. అన్నీ ఆలోచించే సుంకాల ప్రకటన చేశామంటున్న ట్రంప్ ఇంత ధైర్యంగా నిర్ణయం తీసుకున్న అధ్యక్షుణ్ణి తానేనని స్వీయ కితాబు ఇచ్చుకుంటున్నారు. ట్రంప్ తీరు చూస్తుంటే అమెరికా చరిత్ర తిరగరాసిన వాడిగా శాశ్వత పేరు ప్రతిష్టలొస్తాయనే నమ్మకంతో కనిపిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్రజలు కష్టపడుతున్నా ఆ ఇబ్బందులు తాత్కాలికమేనని, త్వరలో పెద్ద మార్పు వస్తుందని అందమైన సినిమా చూపిస్తున్నారు. కానీ ట్రంప్ సినిమా ఎప్పటికీ నిజం కాదని ఆర్థికవేత్తలతో పాటు గణాంకాలు కూడా మొత్తుకుంటున్నాయి. అంతకంతకు పరిస్థితి దిగజారడమే కాని మెరుగుపడటం ఉండదనే సంకేతాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే అమెరికన్లు తరచుగా తాము సంపాదించిన దానికంటే ఎక్కువ ఖర్చు చేస్తారు, పెట్టుబడి పెడతారు. దీని అర్థం అమెరికా విక్రయించే దానికంటే ఇతర దేశాల నుంచి ఎక్కువ వస్తువులను కొనుగోలు చేస్తుంది. ఇది కొనసాగినంతకాలం అధిక సుంకాలు ఉన్నప్పటికీ అమెరికా వాణిజ్య లోటులోనే ఉండొచ్చు. పైగా కొన్ని వాణిజ్య లోటులు సాధారణం, వీటికి సుంకాలు కారణం కానే కాదు. ఉదాహరణకు కొన్ని దేశాల్లో అనుకూల వాతావరణం కారణంగా చౌకగా ఆహారం ఉత్పత్తి అవుతుంది. ఆ దేశ ఆహార ఉత్పత్తులు సహజంగానే మిగతా దేశాల ఉత్పత్తుల కంటే తక్కువ ధరకే లభిస్తాయి. దీంతో ఏ మార్కెట్లో అయినా వాటికే ఎక్కువ డిమాండ్ ఉంటుంది. అసలు సుంకాల ప్రకటన రాగానే అమెరికా మార్కెట్లు గుడ్లు తేలేశాయి. ఏకంగా రెండు ట్రిలియన్ డాలర్ల మదుపర్ల సంపద హరించుకుపోయింది. ఇది యూకే, ఫ్రాన్స్ జీడీపీ కంటే ఎక్కువని లెక్కలు చెబుతున్నాయి. ఇంతకంటే తీవ్రమైన విషయం ఏంటంటే ఎప్పట్నుంచో అమెరికా మార్కెట్ను నమ్ముకున్న పెట్టుబడిదారులు కూడా తమ పెట్టుబడులు యూరప్ మార్కెట్లకు మళ్లిస్తున్నారు. దిగుమతి సుంకాల పెంపుతో ద్రవ్యోల్బణం పెరుగుతుందనే భయాలు చుట్టుముట్టాయి. త్వరలో మాంద్యం తప్పదన్న అంచనాలు మరింత నెగిటివ్ సెంటిమెంట్గా మారాయి. ద్రవ్యోల్బణ భయాలు మార్కెట్ల నుంచి జనంలోకి వ్యాపించడంతో అమెరికన్లు స్టోర్లకు పరుగులు పెట్టారు. రేట్లు పెరగకముందే వీలైనన్ని నిత్యావసరాలు కొనుక్కుని దాచుకోవాలనే ఉద్దేశంతో ఎగబడ్డారు. దీంతో ఆ దేశంలోని నగరాల్లో నిత్యావసర దుకాణాలన్నీ కస్టమర్లతో కిటకిటలాడాయి. దీంతో చాలా ప్రాంతాల్లో స్టోర్లన్నీ దెబ్బకు ఖాళీ అయిపోయాయి. చివరకు గోదాములు కూడా నిండుకున్నాయని వ్యాపారులు చెబుతున్నారు. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వస్తువులకు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. తైవాన్పై ముప్పై రెండు శాతం సుంకాలు విధించడంతో ఆ దేశం నుంచి దిగుమతయ్యే ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల ధరలు పెరుగుతాయని అంచనా. దీంతో ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, కెమెరాలు వంటి ఉత్పత్తులకు భారీగా ఆర్డర్లు వస్తున్నాయి. కార్లు, ఇతర గృహోపకరణాల కొనుగోళ్లు కూడా భారీగా పెరిగాయి. ఓవైపు ఈ తంతు జరుగుతుండగానే మరోవైపు దేశవ్యాప్తంగా ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా నిరసనలు వెల్లువెత్తాయి. ట్రంప్, ఆయన మిత్రుడు మస్క్ తీసుకుంటున్న నిర్ణయాలపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ఓవైపు ఉద్యోగాల కోత, మరోవైపు సుంకాల మోతతో అమెరికన్లు ఉక్కపోతకు గురవుతున్నారు. ఉన్న సమస్యలకు పరిష్కారం చూపించకపోగా లేనిపోని కొత్త సమస్యలు సృష్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అసలు ఎన్నికల ప్రచారంలో ట్రంప్ చెప్పిందేంటి, చేస్తున్నదేంటి అని నిలదీస్తున్నారు. ఈ నిరసనల్లో పాల్గొన్న వేలాది మంది ట్రంప్ అధ్యక్ష పాలనలో తీసుకుంటున్న నిర్ణయాలను, మస్క్ నేతృత్వంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ చేపడుతున్న ప్రభుత్వ ఉద్యోగాల కోతలు, సామాజిక భద్రతా కార్యక్రమాలపై కోతలను వ్యతిరేకిస్తూ నినాదాలు చేస్తున్నారు. Trump go back, hands off democracy, Musk was not elected వంటి నినాదాలతో Washington D C, New York, Chicago, Miami వంటి ప్రధాన నగరాల్లో స్టేట్ క్యాపిటల్ భవనాలు, ఫెడరల్ కార్యాలయాల వద్ద ర్యాలీలు నిర్వహిస్తున్నారు. ఈ నిరసనలు ట్రంప్ పాలనలో అమలు చేస్తున్న వలస వ్యతిరేక విధానాలు, పర్యావరణ నిబంధనల రద్దు, మస్క్ చేతిలో ప్రభుత్వ డేటా గోప్యతపై ఆందోళనలను కేంద్రీకరించాయి. ట్రంప్ రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత అతిపెద్ద నిరసనలు నమోదవుతున్నాయి. ట్రంప్ విధించిన ప్రతీకార సుంకాలు దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతున్నట్లు ఇప్పటికే ఆర్థిక నిపుణులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ప్రముఖ అంతర్జాతీయ ఆర్థిక సంస్థ జేపీ మోర్గాన్ చేసిన తాజా అంచనాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ప్రస్తుతం అమెరికా జీడీపీ ఒకటి పాయింట్ మూడు శాతంగా ఉండగా ఈ ఏడాది చివరి నాటికి అది మైనస్ సున్నా పాయింట్ మూడు శాతానికి పడిపోయే ప్రమాదం ఉందని జేపీ మోర్గాన్ జోస్యం చెప్పింది. ఈ పరిణామాల వల్ల అమెరికాలో ఆర్థిక మాంద్యం తలెత్తే అవకాశం ఉందని ఆ సంస్థ హెచ్చరించింది. ముఖ్యంగా ట్రంప్ విధించిన భారీ దిగుమతి సుంకాల వల్ల వినియోగదారుల ఖర్చు పెరిగి కంపెనీల లాభాలు తగ్గి ఉద్యోగ నియామకాలు మందగించనున్నట్లు అంచనా. దీంతో నిరుద్యోగ రేటు పెరిగే అవకాశం ఉంది. ఇంతకుముందు నలభై శాతంగా ఉన్న మాంద్యం అవకాశాలు ప్రస్తుతం అరవై శాతానికి పెరిగాయి. ఈ పరిణామాలు అమెరికా జీడీపీపై గణనీయమైన ప్రభావం చూపే అవకాశం ఉంది. గతంలో నాలుగు పాయింట్ రెండు శాతంగా ఉన్న నిరుద్యోగ రేటు త్వరలో ఐదు పాయింట్ మూడు శాతానికి చేరే అవకాశం ఉంది. ఇవన్నీ అమెరికా కష్టాలకు స్పష్టమైన సంకేతాలే. కేవలం జేపీ మోర్గాన్ మాత్రమే కాదు, ఆర్థిక నిపుణులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ విధించిన టారిఫ్లు అమెరికాకు దిగుమతయ్యే వస్తువుల ధరలను పెంచే అవకాశం ఉంది. దీంతో వినియోగదారులపై భారమైతే మార్కెట్లో డిమాండ్ తగ్గుతుంది. దీనివల్ల మళ్లీ కంపెనీలు ఉద్యోగులను తగ్గించేందుకు వెనకాడవు. ఇక ఫెడ్ వడ్డీ రేట్లను తగ్గించాల్సిన పరిస్థితి వచ్చే అవకాశం కూడా ఉంది. సుంకాల ప్రకటన తర్వాత సగటు అమెరికన్పై ఐదు వేల డాలర్ల భారం పడిందని నిపుణులు లెక్కలు చెబుతున్నారు. అధిక ధరలు, చాలీచాలని ఆదాయాలతో అమెరికన్లపై మరింత భారం తప్పదనే అంచనాలు భయపెడుతున్నాయి. ప్రపంచ దేశాల నుంచి అమెరికాకు దిగుమతయ్యే వస్తువులు ఇరవై శాతం కంటే ఎక్కువగానే తగ్గనున్నట్లు అంచనా. రాబోయే త్రైమాసికాల్లో అమెరికా జీడీపీలో దిగుమతులు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ముందు స్థాయిలకు తగ్గే ప్రమాదం కనిపిస్తోంది. అమెరికా కేంద్ర బ్యాంక్ చైర్మన్ సైతం ట్రంప్ విధిస్తున్న సుంకాలపై ఆందోళన వ్యక్తం చేశారు. ఇవి దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపుతాయని వ్యాఖ్యానించారు.
జేపీ మోర్గాన్తో పాటు Barclays, BofA Global Research, Deutsche Bank, U B S Global Wealth Management వంటి ప్రముఖ ఆర్థిక పరిశోధనా సంస్థలు కూడా ట్రంప్ విధిస్తున్న తాజా టారిఫ్లు అమెరికా ఆర్థిక వ్యవస్థను పతనం దిశగా నెట్టే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నాయి. యుఎస్ స్టాక్ మార్కెట్ ఇప్పటి వరకు ఎప్పుడూ లేనంతగా అత్యంత దారుణంగా దెబ్బతింది. వాల్ స్ట్రీట్ తిరోగమనం, ప్రపంచ స్టాక్లలో తగ్గుదలతో ఆర్థికవేత్తల్లో కొత్త భయాలు మొదలయ్యాయి. యుఎస్ మాంద్యంలోకి వెళుతుందా అనే ఆందోళనలు పెరిగాయి. ప్రెసిడెంట్ ట్రంప్ తెంపరితనంతో వేసిన సుంకాల తర్వాత యూరోతో పోలిస్తే యుఎస్ డాలర్ ఆరు నెలల కనిష్ట స్థాయికి పడిపోయింది. దిగుబడితో పాటు యుఎస్ బాండ్ కుప్పకూలిపోయింది. వాస్తవానికి ఈ సుంకాలు అమెరికాలో ఆర్థిక వృద్ధి, ఉత్పత్తిని పెంచడం కోసం ఉద్దేశించినప్పటికీ ఫలితం మాత్రం తలకిందులయ్యేలా ఉంది. గత కొన్ని వారాలు వెనక్కి తిరిగి చూసుకుంటే గతంలో ట్రంప్ చేసిన సుంకాల ప్రతిపాదనలకు ఆర్థికవేత్తలు చాలా సవరణలు చేశారు. అయినా ట్రంప్ స్టైల్ సుంకాలను అడ్డుకోలేకపోయారు. దీంతో రాబోయే రెండు నెలల్లో సుంకాల విధానం ఎలా ఉంటుందో చెప్పడం నిపుణులకు కూడా కష్టంగా మారింది. ఈ దెబ్బకు తట్టుకోలేక అమెరికాలోకి పెట్టుబడులు ఆలస్యమైతే అది మాంద్యాన్ని సృష్టిస్తుందనే అభిప్రాయాలు పెరుగుతున్నాయి. ఐఫోన్ తయారీకి ప్రధాన సరఫరాదారుగా ఉన్న చైనాపై అమెరికా భారీ సుంకాలు విధించడంతో సరఫరా వ్యవస్థకు అంతరాయం కలుగుతుందనే భయంతో యాపిల్ షేర్లు భారీగా పతనమయ్యాయి. రెండు వేల ఇరవై తర్వాత యాపిల్ స్టాక్ ఈ స్థాయిలో పతనం కావడం ఇదే మొదటిసారి. మెటా, టెస్లా, అమెజాన్ వంటి ఇతర ప్రధాన కంపెనీల షేర్లలోనూ అమ్మకాలు పెరుగుతున్నాయి. ట్రంప్ అమలు చేస్తున్న సుంకాల విధానం అమెరికాలో అన్ని వర్గాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతోంది. వ్యాపారవేత్తల నుంచి వినియోగదారులు, రైతుల నుంచి పరిశ్రమల యజమానుల వరకు అందరూ ఈ నిర్ణయాల వల్ల బెంబేలెత్తిపోతున్నారు. ధరలు పెరుగుతాయని కొందరు ఆందోళన చెందితే మరికొందరేమో తమ ఉత్పత్తులకు విదేశాల్లో గిరాకీ తగ్గిపోతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ట్రంప్ సుంకాల ప్రభావం అమెరికాలోని వ్యవసాయ రంగంపై కూడా తీవ్రంగా ఉంది. చైనాతో వ్యాపారం చేయడంపై ఉన్న అనిశ్చితితో రైతులు ఆందోళన చెందుతున్నారు. అమెరికా సోయాబీన్, జొన్న ఉత్పత్తుల్లో యాభై శాతం చైనా దిగుమతి చేసుకుంటోంది. వీటితో పాటు మొక్కజొన్న, బీఫ్, చికెన్ వంటి ఉత్పత్తులు కూడా చైనాకు ఎగుమతవుతాయి. గత సంవత్సరం చైనా ఇరవై నాలుగు పాయింట్ ఆరు ఐదు బిలియన్ డాలర్ల విలువగల అమెరికా వ్యవసాయ ఉత్పత్తులను దిగుమతి చేసుకుంది. కానీ చైనా ముప్పై నాలుగు శాతం సుంకాలు విధించడం వల్ల ఈ ఉత్పత్తుల ధరలు పెరుగుతాయి. ఫలితంగా డిమాండ్ తగ్గిపోతుందని అమెరికా రైతులు ఆందోళన చెందుతున్నారు. ట్రంప్ సుంకాల ప్రకటన తర్వాత అమెరికాలో పంటల ధరలు భారీగా తగ్గాయి. ఈ సంవత్సరం సోయాబీన్ ఆదాయం సగానికి తగ్గిపోతుందని రైతులు వాపోతున్నారు. కొత్త సుంకాలతో అనేక మంది రైతులు వ్యవసాయం వదిలిపెట్టే ప్రమాదం కనిపిస్తోంది. చైనాలో అమెరికా ఉత్పత్తుల ధరలు పెరిగిపోవడంతో వాటికి బదులు బ్రెజిల్, ఇతర దేశాల ఉత్పత్తులకు గిరాకీ పెరుగుతుంది. చైనా అమెరికా నుంచి జొన్నలను దిగుమతి చేసుకుని బైజియు మద్యం తయారు చేస్తుంది. ఇప్పుడు చైనా ఇతర దేశాలకు ఆర్డర్లిస్తే అమెరికా రైతులకు నష్టమే. గతంలో కూడా ట్రంప్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు సుంకాలను విధించారు. ఆ సమయంలో అమెరికా రైతులు ట్రంప్ నిర్ణయాలకు మద్దతిచ్చారు. ఎందుకంటే ఆయన కోట్ల డాలర్ల ఆర్థిక సాయం అందించారు. ఈసారి కూడా అటువంటి సహాయం లభిస్తుందా లేదా అనేది స్పష్టంగా తెలియదు. అయితే ఈసారి రైతులు ప్రభుత్వం నుంచి ఆర్థిక సాయం కంటే పంట ఉత్పత్తుల ద్వారా మెరుగైన ఆదాయం ఆశిస్తున్నారు. మరి ఏమవుతుందో చూడాల్సి ఉంది.
ట్రంప్ తీరుతో ప్రపంచ వ్యాపారంలో సమూల మార్పులు జరుగుతాయనే అంచనాలున్నాయి. అమెరికాకి లబ్ధి పేరుతో ట్రంప్ తెరతీసిన వాణిజ్య యుద్ధం మొత్తం ప్రపంచానికే చేటు తెచ్చేలా కనిపిస్తోంది. ట్రంప్ టారిఫ్ల ప్రభావం ప్రపంచవ్యాప్తంగా ప్రతికూలంగా ఉంటుందని యూరోపియన్ సెంట్రల్ బ్యాంక్ అభిప్రాయపడింది. ట్రంప్ టారిఫ్లతో గ్లోబల్ ఎకానమీ మందగమనాన్ని చవిచూస్తుందనే అంచనాలు కూడా ఉన్నాయి. ట్రంప్ బెదిరింపుల పర్వం వల్ల తమ కార్యకలాపాలను ప్లాన్ చేసుకోవడం కష్టంగా మారుతుందని వ్యాపార వర్గాలు చెబుతున్నాయి. రాబోయే రోజుల్లో వాణిజ్య యుద్ధం ఏ రూపం తీసుకుంటుందనేది ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అమెరికాకు ప్రధాన వాణిజ్య భాగస్వామ్య దేశాలైన కెనడా, మెక్సికో, యూరోపియన్ యూనియన్ ఇప్పుడు తమ వ్యాపార వ్యూహాలను మార్చుకుంటున్నాయి. ఇంత జరుగుతున్నా ట్రంప్ మాత్రం మేకపోతు గాంభీర్యాన్ని వీడడం లేదు. సుంకాలకు సంబంధించి తాను అనుసరిస్తున్న విధానాలు దేశానికి ఎంత చేటు తెస్తున్నాయో ఆయన అర్థం చేసుకోవడం లేదు. నిజానికి ప్రపంచానికి పెట్టుబడిదారీ విధానాన్ని పరిచయం చేసిన అమెరికా గ్లోబలైజేషన్కు అతిపెద్ద మద్దతుదారుగా ఉంది. ప్రపంచమంతా ఒకే మార్కెట్గా ఉండాలనే నినాదాన్ని గట్టిగా వినిపించింది. ఆ దిశగా సంస్కరణలు చేపట్టిన దేశాల్ని ప్రోత్సహించింది. కఠిన ఆంక్షలు పెట్టిన దేశాలను విమర్శించింది. అమెరికా ప్రపంచం నుంచి లబ్ధి పొందినంత కాలం ఈ విధానం బాగానే ఉంది. కానీ కొంతకాలంగా అమెరికాలో స్థానికులకు సమస్యలు మొదలయ్యాయి. ఉద్యోగ కల్పన, ఆదాయం వంటి కీలక విషయాల్లో అసంతృప్తి పెరిగింది. దీనికి తోడు స్థానికుల కంటే విదేశీయులు అమెరికా వచ్చి మంచి జీవితం గడుపుతుండడం కంటగింపుగా మారింది. దీంతో అమెరికాలో కూడా ఎప్పుడూ లేని విధంగా లోకల్ నినాదానికి బలం చేకూరింది. ఆ లోకల్ ఉద్యమం నుంచే ట్రంప్ అనే లీడర్ పుట్టుకొచ్చారు. చిత్రం ఏమిటంటే అమెరికా లోకల్ నినాదాన్నే కెనడా, ఆస్ట్రేలియా, యూకే లాంటి దేశాలు కూడా పరోక్షంగా అందిపుచ్చుకున్నాయి. ఆ విధానంలో భాగంగానే అమెరికా మార్కెట్ను మూసేసే క్రమంలో సుంకాల ప్రకటన వచ్చిందనే వాదన గట్టిగా వినిపిస్తోంది. వలసలతో ఏర్పడ్డ అమెరికా అదే వలసదారులపై కత్తికట్టడం చూసి మొన్నటిదాకా ప్రపంచం ఆశ్చర్యానికి గురైంది. ఇప్పుడు అదే తిరోగమనానికి కొనసాగింపుగా ప్రపంచీకరణకు గేట్లు దించేస్తూ లిబరేషన్ డే ప్రకటన చేశారు ట్రంప్. అమెరికా ముందు ముందు ఇంకేం చేస్తుందనేది ప్రస్తుతానికి ఎవరి ఊహకు అందడం లేదు. ట్రంప్ అయితే అమెరికా మౌలిక సూత్రాలకు విరుద్ధంగా ప్రవర్తించడం ఖాయంగా కనిపిస్తోంది. దీనికి తగ్గట్టుగా ప్రపంచ దేశాలు కూడా విభిన్నంగా స్పందిస్తే అప్పుడు సరికొత్త ప్రపంచం ఆవిష్కృతం ఖాయమే. నిజానికి ఎప్పట్నుంచో అమెరికా ఆధారిత ఆర్థిక వ్యవస్థ ఇక కుదరదని, కొత్త ఆర్థిక శక్తులు క్రియాశీలక పాత్ర పోషించాలనే డిమాండ్లున్నాయి. ఇప్పుడు అమెరికానే స్వయంగా కొత్త ప్రపంచానికి బాటలు వేయడంతో రేపేం జరుగుతుందనేది చెప్పడం అంత తేలిక కాదు. ప్రస్తుతానికి ఒక్కటి మాత్రం స్పష్టమైపోయింది. ఇకపై ప్రపంచ ఆర్థికానికి పెద్దన్నగా అమెరికా చలామణి అయ్యే అవకాశాలు తగ్గిపోతున్నట్టే. అంటే ప్రపంచ పెద్దన్న పాత్ర ఖాళీ అవుతోంది. మరి ఈ అవకాశాన్ని ఎవరు అందిపుచ్చుకుంటారనేది ఉత్కంఠ రేపుతున్న ప్రశ్న. కొత్త ఆర్థిక శక్తులుగా చెప్పే ఆసియా దేశాలు చొరవ తీసుకుంటాయా? ఈయూ కూటమి మరో ప్రయత్నం చేస్తుందా?
ఇంకేవైనా కొత్త శక్తులు రంగప్రవేశం చేస్తాయా అనేది చూడాల్సి ఉంది. ఒకప్పుడు ప్రపంచాన్ని గుప్పిట పట్టాలని ఉవ్విళ్లూరిన అమెరికా ఇప్పుడు తనంతట తానుగా తన పాత్రను పరిమితం చేసుకోవడం కొత్త ప్రపంచానికి తెరతీసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ట్రంప్ సుంకాల ప్రకటనతో ఉత్పన్నమైన పర్యవసానాల్ని తట్టుకోవడానికి ప్రస్తుతం ప్రపంచం మల్లగుల్లాలు పడుతోంది. ఈ అనిశ్చితిని అధిగమించి పరిస్థితి ఓ కొలిక్కి రావడానికి కాస్త సమయం పడుతుంది. ఆ తర్వాతే భవిష్యత్తు గురించి ఆలోచించే పరిస్థితి ఉంటుంది. ఇంతకు లిబరేషన్ డే ప్రకటనతో అమెరికాకు మేలు జరుగుతుందన్న ట్రంప్ వాదనకు ప్రస్తుతానికైతే ఆధారాలు కనిపించడం లేదు. మరి రోజులు గడిచే కొద్దీ అమెరికా పరిస్థితి పెనం మీద నుంచి పొయ్యిలో పడుతుందన్న ఆర్థికవేత్తల అంచనాలే నిజమవుతాయా, లేకపోతే ట్రంప్ ఆశిస్తున్నట్టుగా అమెరికాకు ఏమైనా లాభం చేకూరుతుందా అనేది చూడాల్సి ఉంది. ఇది ఈ వారం Chairman's Desk. మరో అంశంపై విశ్లేషణతో మళ్లీ కలుద్దాం. Keep watching N T V.